ఇదిగోండి ఫ్రీడమ్ ఆయిల్ వాడుతుండ్రు, ఎంత బాగా ఉందంటే ఇక్కడ.
हम भी यूज़ करते।
సో అంటే వీళ్ళు మినీ రెస్టారెంట్ అనమాట. బయట ఉన్న రేట్ల కంటే తగ్గించే మనకు ఇస్తున్నారు. రాత్రితో 12 గంటల వరకు ఉంటుందంట. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటి అంటే, మా విద్యానగర్ మూల మీద ఏమంటారు, Street food అంటారా, Street food shopping plus ఒక చిన్న పార్క్ లాగా ఎక్సర్సైజ్ బిట్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో సాయంత్రం అలా వెళ్తూ మీకు ఒక లుక్ వేపిద్దామని అక్కడ ఏమేమి ఉందో కూడా మీకు చూపిస్తాను. రండి వెళ్దాము. అటే వెళ్ళిన తర్వాత అక్కడ ఏమేమి ఉన్నాయనేది కూడా చూపిస్తాను. మెయిన్ ఏంటంటే, మెయిన్ నేను యూట్యూబర్స్ కోసం చెప్తున్నాను, short films maker వాళ్ళ కోసము. ఏంటంటే అక్కడ ఒకటి ఇట్లా మనకు షెల్టర్ లాగా ఉందండి. అక్కడ ఏంటంటే వాళ్ళు మూవీస్ కూడా షూటింగ్ చేసుకుంటున్నారండి. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మటుకు ఇక్కడ కూడా షూటింగ్ చేసుకోవచ్చు. 2-3 మూవీస్ చూసాను నేను వీడియో తీస్తుంటే. సో అందుకని నేను వీడియో తీసి పెడుతున్నాను. ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే మటుకు short films ఉంటాయి కదా, అవి ఇక్కడ తీసుకోవచ్చు. చాలా బాగుందండి, నేను చూపిస్తాను.
సో ఇదే అండి ఆ ప్లేస్. మాది కొత్త యాస్వాడ విద్యానగర్ వస్తుంది. అక్కడ నుంచి మనం రేకుర్తి సైడ్ వెళ్తూ ఉంటే ఇలా జీబ్రా క్రాసింగ్ అటు అవతల మనకు ఈ స్పేషియస్ ప్లేస్లో జాగర్స్కి ప్లస్ టిఫిన్ సెంటర్ వాళ్ళకి, వెజిటబుల్స్ అమ్ముకునే వాళ్ళకి చాలా సౌకర్యంగా ఉందండి. సో ఇది ఏంటంటే ఫాస్ట్ ఫుడ్ సెంటరు. ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వచ్చేసి ఈవినింగ్ 5 o'clock to 6 o'clock start అవుతుంది. స్టార్ట్ అయ్యి నైట్ 12 వరకు ఉంటుందన్నమాట. సో జాగర్ స్పాట్ అని చెప్పాను కదండి, నిజంగా చాలా బాగుందండి. ఈ శాతవాహన ఎస్టేట్ మీకు కనిపించేది లెఫ్ట్ సైడ్కి. సో ముందు ముందు శాతవాహన యూనివర్సిటీ ఉందన్నమాట. సో ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ పిల్లలంతా ఆడుకోవడానికి ఇక్కడ గేమ్స్ ఉన్నాయన్నమాట. పిల్లలకి చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. పిల్లలు ఇంట్లో ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం సతాయించుతూ ఉంటే మటుకు ఈవినింగ్ తీసుకొస్తే మీకు ఒక 7-8 వరకు కూడా హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు ఇక్కడ. ఎందుకంటే ఇంట్లో పిల్లలకి ఫోన్ ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టడం కంటే బయటకు తీసుకొచ్చి బయట ప్రపంచాన్ని పరిచయం చేస్తే అది వేరే ఉంటుందండి. ఎందుకంటే పిల్లలకి బుక్ నాలెడ్జ్ ఉంది తప్ప జనరల్ నాలెడ్జ్ తక్కువ ఉంటుంది వాళ్ళ పిల్లలకి. మనము ఇది ఎంత చిన్నప్పటి నుండి మనం మౌల్డ్ చేస్తే పిల్లలు అంత తొందరగా మౌల్డ్ అవుతారండి. అదే సామెత ఉంది కదండి, మొక్కే వంగనేది మానే వంగుతుందా అని. సో మనం మొక్కగానే ఉన్నప్పుడు పిల్లల్ని అన్నీ చెప్పి మనం మన సైడ్ కూడా మలుచుకోవాలి. మళ్ళీ మాది స్మార్ట్ సిటీ అయిందండి. స్మార్ట్ సిటీ అయిన నుంచి అయితే ఎంత బాగుంది అంటే ఆ లైటింగ్ కానీ ఆ డెకరేషన్ కానీ చాలా బాగుందండి. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది చూసారా, హనుమాన్ టెంపుల్ ఇది. ఇదండి స్పాట్ వచ్చేసి ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. అటు సైడ్ మీకు జాగర్ స్పాట్, ఎక్సర్సైజ్ అవన్నీ కనిపించే ఉంటాయి. సో ఇదండి ఇక్కడ నుండి Street food start. ఇందులో మెయిన్ కోర్స్ వచ్చేసి నాన్ వెజ్ ఎక్కువ ఉందన్నమాట. ఏంటంటే షవర్మా కానీ, చికెన్ బిర్యానీ కానీ, ఎగ్ బిర్యానీ కానీ, సో అలాంటివి మెయిన్ అవే ఉన్నాయన్నమాట. సో చిన్న చిన్న వాళ్ళని కాదండి, ఒక దాదాపు ఒక 10-15 కార్లకు ఎక్కువ ఉన్నాయండి నేను రిటర్న్ వచ్చేటప్పటికి. సో చాలామంది వచ్చి ఎంజాయ్ చేసే ప్లేస్ అనమాట. ఏంటంటే మనం ఇక్కడ చిన్న చిన్న బర్త్డే పార్టీలు కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు. మనం అంటే చిన్న చిన్నగా అంటే మీరు అనుకోవచ్చు అంటే ఒక 50 మంది కాదండి, మనం ఫ్యామిలీ మెంబర్స్ చేసుకుంటాం కదా, మదర్ ఫాదర్ పిల్లలు, అలా సెలబ్రేట్ చేసుకోవచ్చు అండి. ఇదిగోండి ఈ స్టాల్స్. ఈ స్టాల్స్కి వచ్చేసరికి వీటిని ఎలా అంటే 2 lakhs deposit అంట అండి. 2 lakhs deposit చేసి మున్సిపల్కి, తర్వాత మంత్లీ రెంట్తో ఉంటుందంట. ఆ రెంట్ మనం పే చేసుకోవాలట. నిజంగా అంటే వర్కౌట్ అవుతుందిలేండి, ఎందుకంటే జనసంచారం ఎక్కువ ఉంటుంది ఈ ఏరియాలో. ప్లస్ మనకు ఇది బైపాస్ కిందికి వస్తుంది అనమాట. ఇట్లా వెళ్తే రేకుర్తి నుంచి వెళ్తే మనకు జగిత్యాల రూట్ వస్తుంది. చూసారా, అప్పటికే జనాలు ఇంతమంది స్టార్ట్ అయిపోయారు. సో మండే రోజు ఎలక్షన్స్, ఆ ఎలక్షన్స్లో ఇక్కడ ఇది కూడా ఉందన్నమాట, ఏమంటారు ప్రచారం అన్నమాట, ప్రచారం కూడా జరుగుతుంది. సో ఇదండి, లైటింగ్ మాత్రం సూపర్ ఉంది. ఇదిగోండి ఇదే షెడ్ నేను చెప్పాను కదా, ఆ షెడ్లోనే మధ్యన చాలా మూవీస్ వీడియో తీశారు. అంటే short films ఉంటున్నాయి కదండి ఇప్పుడు కొత్తగా, short films అని, వెబ్ సిరీస్లని, అలాంటి వాటికైతే చాలా వీడియోస్ తీస్తున్నారు. చూసిన లైటింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మళ్ళీ ఇక్కడ వాష్రూమ్ ఫెసిలిటీ ఉందన్నమాట. మళ్ళీ వాష్రూమ్ వస్తే ఎలా అనే డిఫికల్టీ లేకుండా వాష్రూమ్ ఫెసిలిటీ ఉంది. అన్ని విధాలుగా ఉందండి సౌకర్యం. మనం వెళ్తే మటుకు అన్ని విధాల సౌకర్యాలతో ఉంది. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి మీరు కూడా.
వాయిస్ రాదు కావచ్చు కదా. అబ్బా ఏమైనా అవుతుందా ఇది? సో నేను చెప్పిన ప్లేస్ ఇదే అండి. అంటే నేను మనది షూటింగ్ ఏం చూసాను అంటే కాలేజ్ పిల్లలు కూర్చున్నట్టు అని చెప్పేసి ఒక చిన్న బిట్లా చూసాను. సో ఇదేంటంటే ఫ్రెండ్స్కి, లవర్ పార్ట్గా అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. ఈ సీన్ అయితే 2-3 వీడియోస్ చూసాను ఇక్కడ. సో అందుకే మీతో షేర్ చేద్దామని ఇలా వచ్చాను. ఇదండి, ఇలా ఉందన్నమాట. ఇది వచ్చేసి నాకు తెలిసి మున్సిపల్ అనుకుంటా. ఎవరితో మాట్లాడిపోయడానికి ట్రై చేస్తాను నేను, ఇదేంటి అసలు ఎందుకు ఇలా ఉంది అని చెప్పేసి. సో ఇక్కడ మొత్తం చాట్స్ ఉన్నాయండి, నాన్ వెజ్ వెజ్ అన్నీ ఉన్నాయి. ప్లస్ వాష్రూమ్స్ కూడా ఫెసిలిటీ ఉంది ఇక్కడ. సో మనం పిల్లల పార్టీ సెలబ్రేట్ చేసుకోవాలంటే చిన్నగా ఇక్కడ చేసుకొని పోవచ్చండి. చూసారా మొత్తం ఓపెన్ ప్లేస్ పక్కకి ఇలా ఉందన్నమాట మనకి. సో అక్కడ నేను ఒక Street food అతను ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళి ఒకసారి అడిగి చూస్తాను.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఐస్ క్రీమ్ పార్లర్స్ కూడా ఉన్నాయండి. Not only tiffin stalls but ice cream parlours కూడా ఉన్నాయి. All variety of ice creams Amul బ్రాండ్తోని. నేను ఈ పక్కకున్నది అదే అండి, అమూల్ బ్రాండ్తోని ఐస్ క్రీమ్ పార్లర్ అది.
కూర్చోడానికి టేబుల్స్.
ఇదైతే చాలా బాగుందండి. రెండు టేబుల్స్ ఫెసిలిటీ ఉందన్నమాట.
సో ఇదండి.
కూర్చొని మనము ఆస్వాదించడానికి, అంటే టేబుల్ మీద సెల్ఫ్ సర్వీస్, మళ్ళీ వాళ్ళు వచ్చి సర్వ్ చేయడం ఏమి ఉండదు, సెల్ఫ్ సర్వీస్. మన సెల్ఫ్ సర్వీస్తోనే తీసుకొచ్చుకోవాలి, తినేయాలి, వాళ్ళకి అప్పచెప్పేయాలన్నమాట. వాల్ ఇట్లా వాల్ అంటారు కదా, గోడ కూడా చాలా బాగా డెకరేట్ చేస్తారు. ఇది కూడా చూసిండ్రా, ఎంసీకే చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చిందండి. లోపల అన్ని కలర్స్తోని ఎంసీకే హైలైట్ అవుతుంది చూసిండ్రా, మున్సిపల్ Karimnager అని. సో ఇదైతే ఊహించని రీతిలో చేశారండి. ఫస్ట్ ఏం చేస్తుండ్రో ఏం చేస్తుండ్రో అనుకున్నాం, కానీ ఇదిగోండి మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ ఆకృతులతో బొమ్మలు కూడా ఉన్నాయన్నమాట లోపల. అది లోపల లైట్లు వేసేసరికి మనకి ఇలా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సో ఫార్మర్స్, అగ్రికల్చర్ గురించి, పూల గురించి, మన Karimnager స్మార్ట్ సిటీ గురించి ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ అయితే చాలా బాగా జరుగుతుందండి.
नमस्ते भैया, आप Karimnagar से हो या किधर से?
हाँ। नहीं, मैं उड़ीसा का हूँ।
हाँ,
इधर आके तेलंगाना मेरे को हो रहा है अभी 17 इयर्स हो गया।
17 इयर्स हो गया।
हाँ, मैं पहले गोदावरी खनी में था। वहाँ से फिर रिटर्न आके Karimnagar में थोड़ा दिन सेटिंग हुआ।
ओके
फिर बाद में ये लाइन को आया।
ओके ओके।
इधर थोड़ा अच्छा है, क्या ना धूप के टाइम पे ज़्यादा आदमी नहीं रहते, मगर यहाँ पे क्लाइमेट ऐसा है, नाइट में ज़्यादा आदमी आके खाना खाते हैं।
शाम कितने कितने बजे तक ओपन रहता है ये?
12 बजे तक रहता है।
12 बजे तक रहता। कितने जने आते? बहुत जने आते।
हाँ, बहुत जने आते हैं, क्योंकि धूप में कोई बाहर नहीं निकलते ना, धूप की वजह से खाना के लिए।
हाँ, अभी तो समर चल रहा ना, दूसरे दिन तो आते ना।
समर चल रहा है उस पर आते।
आप यहाँ क्या क्या बनाते हैं इधर?
इधर बोले तो ये बोले तो छोटा रेस्टोरेंट है, वो मिनी रेस्टोरेंट है।
Mini restaurant.
हाँ, पूरा तुम्हारे को जैसा रेस्टोरेंट का आइटम मिलता है वो भी मिल जाता है, क्योंकि रात में क्या है ना, जो भी फास्ट फूड तो ज़्यादा आदमी नहीं खाते, मगर ये लाइन के अंदर एक ये जो होटल है उसमें आपको चिकन का आइटम में स्नैक्स आइटम 10-15 मिल जाता है, जैसे कि और पनीर का, मशरूम का, सब कुछ मिल जाता है यहाँ पे।
Okay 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 ओके. और रेट्स बाहर से ज़्यादा रहता, कम रहता?
नहीं नहीं, ये तो बोले तो फास्ट फूड से थोड़ा ज़्यादा रहता है और तुम्हारे को फैमिली रेस्टोरेंट से थोड़ा कम रहता है।
अभी एक मंचूरियन लिए तो कितना डालते आप?
मंचूरिया बोले तो हमारा वेज मंचूरिया जो है रेस्टोरेंट में 120 चल रहा है, हम इसको 80 रुपीज़ रखते हैं।
ओके, 80 rupees Manchuria. So fresh oil use करते हैं ना?
हाँ, हमारा गोल्ड रहता है।
नहीं नहीं, हाँ, काली पीली पूछ रही हूँ भैया।
नहीं नहीं नहीं, हम पूछिए, हम क्या है ना, हम भी यूज़ करते हैं।
ఫ్రీడమ్. ఇదిగోండి, ఫ్రీడమ్ ఆయిల్ వాడుతుండ్రు. ఎంత బాగా ఉందంటే ఇక్కడ. సో అంటే వీళ్ళు మినీ రెస్టారెంట్ అన్నమాట. బయట ఉన్న రేట్ల కంటే తగ్గించే మనకు ఇస్తున్నారు. రాత్రితో 12 గంటల వరకు ఉంటుందంట. సో और खाने में क्या अभी स्नैक्स में मंचूरिया वो मिलते हैं ना?
हाँ, स्नैक्स में मंचूरिया, फ्राइड राइस, नूडल्स सब मिल जाता है, कम से कम 5 मिनी रेस्टोरेंट है, कम से कम 160 170 आइटम मिल जाता है यहाँ पर।
170? बाप रे बाप। आप अकेले हो या कोई और है?
नहीं, अकेला मास्टर हूँ और एक मेरा असिस्टेंट रहता है, दोनों मिलकर हम लोग।
ओके। अभी इसका आप इधर स्टॉल रखे ना, इसका कुछ पे करते?
हाँ, पे बोला तो मैं मास्टर हूँ, मेरे को डायरेक्ट पेमेंट आता, पे जो करता है हमारा ओनर करता है, मैं सेट नहीं हूँ।
नहीं नहीं, अभी आप इधर रह रहे ना, इसके लिए कुछ किराया वगैरह देते क्या?
हाँ, किराया वगैरह उन्होंने देते होंगे शायद, सेठ को हाँ, म्यूनसिपलिटी का है।
म्युनिसिपल का है ना ये तो? हाँ, म्युनिसिपल का हो तो थोड़ा बहुत तो देना पड़ेगा ना वो कितने?
हाँ, थोड़ा बहुत तो देते रहते होंगे क्योंकि उनका क्या है ना, उन्होंने
ओके। ओ, आप इधर मास्टर हो, आपका ओनर दूसरा अलग है।
दूसरा दूसरा
ओके ओके। दिन कितना रहे, कितना होता आपका काउंटर?
ऐसा नहीं बोल सकते क्योंकि बोले तो 7 दिन में 3 दिन थोड़ा लॉस होता, 4 दिन फायदा होता।
हाँ हाँ
3 दिन बोले तो जैसे वो पोदू क्या बोलते हैं, सटर बोले तो शनिवार और कभी सोमवार और कभी मंगलवार, इसमें थोड़ा कस्टमर कम रहते क्योंकि बाहर कितना भी हम नीटनेस में बनाए तो अभी क्या है ना, वो मिक्सिंग रहता थोड़ा।
हाँ, ఒక పొద్దు ఫాస్టింగ్ సోమవారం. हो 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 हो
हम भी क्या है, कस्टमर को डायरेक्ट बोल देते, उन्होंने जो कोई भी बोलते हैं जो हमको प्योर वेजिटेबल होना हमारे पास नहीं रहता क्योंकि पाप लगता है हमारे को, डायरेक्ट मना कर देते वो मंचूरियन हमारा वेराइटी क्या रहता क्या है बोले तो ओनली कैबेज में नहीं रहता, उसमें क्या पनीर यूज़ करते हैं हम लोग और पूरा हाँ पनीर डालते हैं, पूरा वेजिटेबल जितना आता है कैप्सिकम कैरेट सब डाल के उसको बनाते हैं, थोड़ा उसको क्वालिटी बनाने के लिए।
हो हो। मंचूरिया में। ओके। आपका 80 रुपीज़ मंचूरिया एक प्लेट। और एग फ्राइड राइस का?
एक फ्राइड राइस बोले तो हमारा बासमती राइस से आता है और छोटा राइस में नहीं आता।
हाँ हाँ, ओके।
जैसे हम लोग क्या बोलते हैं, छोटा राइस में जैसा सादा राइस में देते हैं तो पूरे यहाँ पे हम ऐसा नहीं रखे, मिनी रेस्टोरेंट हम बासमती राइस से फ्राइड राइस डालते हैं, बिल्कुल वाइट जाता, कलर नहीं आता, रेड चिली नहीं आता, पूरा सफ़ेद जाता, रेस्टोरेंट में जैसा जाता वैसे ही जाता, मगर 100 रुपये उसका है एक फ्राइड राइस का।
हाँ हाँ, ओके ओके। 100।
हाँ, 100 रुपये
ओके, 100 रुपीज़।
एक फ्राइड राइस, डबल अंडा आता, basmati rice आता।
Okay ओके ओके. भैया आपका नाम पूछने में भूल गई मैं।
मेरा नाम रंजन कुमार पांडे है, Orissa का।
Ranjan Kumar Pandey. Okay, all the best. Thank you భయ్యా. రేట్స్ కూడా యావరేజ్ ఉన్నాయండి. Self service, water bottle 20 rupees అట. ఇదిగోండి, జనసంచారం అయితే మొదలయ్యింది. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసిండ్రా ఎంత బాగుందంటే నిజంగా అసలు మా కరీంనగర్లానే లేదండి ఇది. నాకు ఏదో హైదరాబాద్ లాగా అనిపిస్తుంది, హైదరాబాద్ బాంబే సిటీ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే A to Z varieties దొరుకుతున్నాయి అనమాట ఇక్కడ. ఇది లేదు అది లేదు అనడానికి లేదు, అన్ని వెరైటీస్ ఉన్నాయి. చూసిన ఎన్ని వెరైటీ ఫుడ్స్ ఉన్నాయో. చాలా మంది ఉన్నారండి జనసంచారం. ఇప్పుడు టైం 7 అవుతుంది. 7 o'clock నుండి నైట్ 12 వరకు అంట. నాన్ వెజ్ వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి అనమాట, వెజ్ తక్కువ. అంటే వెజ్ ఫ్రైడ్ రైస్ అలా ఉంది, నాన్ వెజ్ వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి అనమాట. సో ఇది మొత్తం హైవే అనమాట. ఇక్కడ నుండి కొత్తపల్లి, రేకుర్తి వెళ్ళే రోడ్ అనమాట ఇది.
ఇవ్వండి విశాలాక్షి హోమ్ పికిల్స్ అట. డెలివరీ అవైలబులా?
కావాలి.
సో తనే అండి పికిల్స్ పెట్టే అక్కయ్య. మీ పేరండి?
మల్లిక. మల్లిక.
మల్లిక. నేను ఇక్కడ వీళ్ళు చూసిన స్పెషల్ పికిల్ ఏంటి చెప్పినా అండి, బోటి అట. నేను ఇంతవరకు బోటి కర్రీ చేసాను, పికిల్ చూడలేదు. తన దగ్గర బోటి పికిల్ కూడా ఉంది. పికిల్స్ చెప్పండి, మీ దగ్గర ఏమేమి ఉన్నాయి?
Chicken, fish, prawns, mutton, బోటి, ఉసిరికాయ, నిమ్మకాయ, చింతకాయ, టమాటా.
ఓకే.
వెజ్.
బెండకాయ టమాటా.
టమాటా, ఉసిరికాయ, నిమ్మకాయ, మామిడికాయ.
ఓకే ఓకే,
ఇవి వెజ్లో ఉంటాయి.
అవి వెజ్ పికిల్స్. నాన్ వెజ్లో అయితే స్పెషల్?
నాన్ వెజ్ అయితే చికెను, ఫిష్, ప్రాన్స్, మటను, బోటి. ఇవి అంటే ఆర్డర్ మీద చేస్తా అవి.
ఓకే, మరి డెలివరీ ఎలా ఇస్తారు?
ఇక డెలివరీ పంపిస్తాం బాగా చేస్తే.
అంటే అదరు వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళకి
కొరియర్.
కొరియర్ చేస్తారా? వాళ్ళ కొరియర్ చేస్తే మళ్ళీ దానికి ఏమైనా సర్వీస్ ఛార్జ్ చేస్తారా?
100 ఇక
అంటే డిస్టెన్స్ని బట్టి ఛార్జ్ చేస్తారు.
చార్జెస్ ఉంటాయి.
ఓకే ఓకే.
కట్రాంపూర్లో ఉంటాం. కట్రాంపూర్ మాది. హోమ్ పికిల్స్ ఇంట్లోనే చేస్తాం.
లోకల్లో ఉన్న వాళ్ళు మాత్రం ప్రిఫర్ చేసి చేయొచ్చండి. ఎందుకంటే ఇవాళ రేపు మనకు పెట్టుకునే ఛాన్స్ అంటే టైం దొరకట్లేదు, బిజీ లైఫ్స్ అయిపోయినాయి అందరి. ఎట్లా అక్కడ ఇక్కడ కొనుక్కుంటున్నాం కాబట్టి ఇట్లా పెట్టిన వాటి దగ్గర తీసుకుంటే కొంచెం లాభం కూడా. ఎందుకంటే మంచి ఆయిల్ వాడతారు కదా, ఆయిల్ మెయిన్ పికిల్స్లో అదే.
మంచిగా. అన్ని క్వాలిటీ బాగానే ఉంటాయి. అన్ని క్వాలిటీతోనే చేస్తాం.
ఓకే, మీకు తన విజిటింగ్ కార్డ్ కూడా పెడతానండి, ఒకసారి చెక్ చేయండి. మీకు ఎవరైనా అవసరం ఉంటే మటుకు తనకు కాల్ చేసి తెప్పించుకోండి.
సో ఇదండి మా Street food షాపింగ్. చాలా బాగా అనిపించిందండి. అసలు నాకైతే Karimnager అంటే నమ్మశక్యంగా లేదండి, అంత బాగుందన్నమాట. నైట్ 12 అని అధికారికంగా వీళ్ళు చెప్తుంటారు, కానీ అనధికారికంగా చెప్పాలంటే 2 వరకు ఉంటుందటండి. అంటే నైట్ 2 గంటల వరకు కూడా మనకి ఇక్కడ దొరుకుతుందంట ఫాస్ట్ ఫుడ్ అనేది. సో అక్కడ పికిల్స్ అమ్ముతుంది చూసారా, ఏది ఎక్కడ ఎలా అమ్మితే కూడా పోతుంది అనేది కూడా ఒక టాలెంట్ అండి. సో ఇవాళ రేపు ఆడవాళ్ళు కూడా చాలా ముందడుగులో ఉన్నారండి. అంటే మరీ ఇలా ప్లేస్ చూసుకొని అమ్మితే కూడా మనకు అంటే అందరి ఇంట్లో పికిల్స్ పెట్టలేం కదండి. ఇక్కడ పెట్టిన వాళ్ళ దగ్గర కూడా తీసుకుంటే మళ్ళీ హోమ్ ఫుడ్ అంట, చాలా బాగుంది, టేస్ట్ కూడా చూసాను, చాలా బాగుంది. సో ఇలాంటి ఆపర్చునిటీని యూజ్ చేసుకోవడం కూడా ఒక తెలివే అని చెప్పాలండి. ఎంతైనా చాలా గ్రేట్ అండి ఆడవాళ్ళు. సో ఇదండి ఇవాళ వీడియో. నిజంగా మా Karimnager మట్టుకు మా Karimnagerలా లేదండి, ఒక హైదరాబాద్లా అనిపించింది. సో ఇక రిటర్న్ వచ్చేస్తూ ఆన్ the వేలో వెజిటబుల్స్ కూడా తీసుకున్నాను అనమాట. సో కూరగాయల వల్ల మధ్యాహ్నం అంతా ఎండ వేడికి రావట్లేదండి, ఈవినింగ్ వస్తున్నారు. ఈవినింగ్ వచ్చి 9-10 వరకు అమ్ముతున్నారు అనమాట. అదొకటి చాలా ప్లస్ అనమాట. ఇది మా విద్యానగర్ మూల మీద కూరగాయలు తీసుకుని ఇంటికి వచ్చానండి.
సో వచ్చేసాను ఇంటికి. నిజంగా ఎన్ని వెరైటీస్, ఎంత స్మెల్. అందుకే పిల్లలకి జంక్ ఫుడ్ అంటే ఇష్టం అండి. ఎందుకంటే అక్కడ వచ్చే వాసనలు మనం ఇట్లా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. Manchuria smell, egg fried rice smell అన్నీ చాలా బాగున్నాయి స్మెల్. కాకపోతే నాకు ఇలా మండే ఫాస్టింగ్ కాబట్టి అక్కడ ఏం టేస్ట్ కూడా చేయలేదన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. మీలో Karimnager వాస్తవ్యులు ఉంటే మటుకు చాలా నీట్గా ఉందండి. ప్రిన్సెస్ చాలా నీట్గా ఉంది. ఎవరైనా వచ్చి మాత్రం టైం స్పెండ్ చేయాలనుకుంటే స్పెండ్ చేయవచ్చు. అలాగే మీ పిల్లలు ఏదైనా బర్త్డే ఉంటే కూడా అక్కడ చిన్నగా మనం ఇంట్లో బంధం చేసుకుంటాం అనుకుంటాం చేసిండ్రా, మదర్ ఫాదర్ కిడ్స్ అలా సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఈవినింగ్ ఏంటంటే వెళ్ళి అలా కూర్చొని కూడా రావచ్చు, జస్ట్ ఐస్ క్రీమ్స్ తినేసి. బిల్లు కూడా పెద్ద యావరేజ్గా ఏం వేసేటట్లేరు, నార్మల్ రేట్సే ఉన్నాయన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. ఎలా అనిపించింది మా Karimnager స్మార్ట్ సిటీ? నిజంగానే స్మార్ట్గా ఉందండి. అనొద్దు అంటే స్మార్ట్ సిటీ అంటే పేరు కానీ కాకుండా చాలా బాగుంది. సో ఇదండి ఇవాళ వీడియో. మీరు అన్నా వెళ్తే మట్టుకు ఒకసారి విజిట్ చేసి రావచ్చు. మీరు సాటిస్ఫై అనుకుంటే ఇంకోసారి కూడా వెళ్ళొచ్చు. ఓకే అండి, thanks అండి, thanks for watching.
Please bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. Please support my channel. Thank you.